ఈరోజు గౌరవనీయులైనటువంటి కీర్తిశేషులైనటువంటి పైల సుబ్బారావు గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి. ఈయన పాతపట్నం నియోజకవర్గానికే కాక srikakulam జిల్లాకి ఒక ఆదర్శవంతమైన నాయకుడు. ఎందుకంటే మీ అందరూ తెలుసు, సర్దార్ గౌతు లచ్చన్న గారి రైట్ హ్యాండ్ ఈయన. స్వాతంత్ర సమరం స్వాతంత్రం వచ్చిన నుంచి ఈయన ఆయన రైట్ హ్యాండ్గా ఉంటూ కార్యక్రమాలు ముగించుకుంటూ వస్తున్నారు ఆయన. ఇలాంటి వ్యక్తికి ఈరోజు మనం ఈ వర్ధంతి చేయడము మనందరం పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఆయన ఆయన మనకు వచ్చిన ఈ అవకాశం ఇది. కానీ చాలామంది నాయకులు, చాలామంది వ్యక్తులు సుబ్బారావు గారికి నేను వారసుని చెప్పుకుంటున్నారు. వారసత్వం అంటే సుబ్బారావు గారు ఆస్తులు పంచుకోవడమో లేకపోతే ఆయన గురించి పేరు చెప్పుకోవడమో కాదు. ఆయన ఆశయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఆయన సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఒక ఆయన తాలూకు ఆశయాన్ని ప్రజల్లో కొనసాగించాలి. అప్పుడు ఆయన పేరు ఆయన పేరు సార్థకమవుతుంది. కానీ ఇక్కడ చాలామంది నేను సుబ్బారావు గారు వారసుని చెప్పుకుంటున్నాను, అది కాదు. నిజమైన వారసుడు మా బాబ్జన్న. పై బాబ్జన్న సుబ్బారావు గారు నిజమైన వారసుడు. సుబ్బారావు ఆశయాలతో ఆయన నడుస్తున్నారు నిస్వార్థంగా, ఏ విధమైన ఇది లేకుండా ఆయన తాలూకా ఆస్తులు నమ్ముకొని ఆయన ఆశయాల్ని కంటిన్యూ చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఆయన వారసుడిగా ఈ రోజు.